ఆ.
MaheshBabu గారి action family movie it was excellent
ఆ. అంటే స్టోరీలో మీకు ఏం నచ్చింది మేడం బాగా
మదర్ క్యారెక్టర్ మదర్ గురించి ఎమోషన్ అయితే తట్టుకోలేము ఎక్స్ట్రాడినరీ ఫ్యామిలీ మూవీ అండి ఇది.
ఆ. ఆ, రమ్యకృష్ణ గారు మహేష్ బాబు గారు లాస్ట్ లో కూర్చొని ఈయన కుర్చీలో కూర్చుంటే వెనకాల రమ్యకృష్ణ గారు డైలాగ్స్ అవన్నీ ఎలా అనిపించాయి మీకు?
చాలా బాగున్నాయి అసలు ఇంకా బాధేస్తుంది.
ఎమోషనల్ అయ్యారా?
ఎమోషనల్ అయ్యాం, చాలా బాగుంది డాన్స్ మాత్రం అదరగొట్టారు మహేష్ బాబు గారు.
ఆ. అంటే ఇప్పటివరకు ఏ సినిమాలో వేయలేదు అంత డ్యాన్స్, ఈ సినిమాలో వేసారంటారా
హీరోయిన్ లేదు దీంట్లో ఎనర్జీ లెవెల్స్, ఆ heroine combination it's excellent it was excellent అండి.
ఓకే SREELEELA గారి డాన్స్ అదంతా ఎలా అనిపించింది మీకు? SREELEELA హీరోయిన్
చాలా బాగుంది అసలు. ఆమె డాన్స్ కోసమే వచ్చాను but by the time I'm the fan of Mahesh Babu it was excellent ఇదిగో మా పిల్లలు కూడా అది దానిలో వాళ్ళ గురించే మార్నింగ్ ఫస్ట్ డే టికెట్స్ దొరకలేదు సెకండ్ డే ట్రై చేసి మరీ వచ్చాము.
ఆ. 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 ఓకే అంటే బయట చాలా వరకు నెగిటివ్ టాక్ వస్తుంది మేడం సినిమా బాగాలేదు, బోరింగ్ ఉందా మీకు ఏమైనా అనిపించిందా?
లేదు లేదు చాలా బాగుంది. Ranbir Kapoor daddy sentiment Animal ఇది Mahesh Babu mother sentiment it was excellent mother గురించి అయితే నాకే ఏడుపు వచ్చేసింది.
Animal సో మెయిన్లీ మహేష్ బాబు గారు డైలాగ్స్ కానీ కామెడీ టైమింగ్ కానీ ఎలా అనిపించింది?
చాలా బాగుందండి. పంచులు అయితే ఒక క్షణం కూడా ఆగలేము, కంటిన్యూస్ స్మైల్, ఫుల్ నవ్వుకుంటూనే ఉన్నాము ఇట్ వాస్ ఎక్సలెంట్ మా పిల్లల్ని అడగండి కావాలంటే ఇట్ వాస్ ఎక్సలెంట్
ఫుల్ నవ్వుకుంటూనే ఉన్నారా ఓకే ఫైట్స్ కానీ అవన్నీ ఎలా అనిపించింది?
చాలా బాగుందండి. మహేష్ బాబు గురించి ఇంకా చెప్పనవసరం లేదు.
ఆ.
పంచుల కోసము కుడిసి మడతెట్టినట్టే ఉంది
సాంగ్ ఒకటి కుర్చీ తాత ఏదో సాంగ్ ఉంది కదా
అవునా ఎంజాయ్ చేశారా సాంగ్ బాగా ఆ, ఆ.
full full we came for that song only especially
Mahesh Babu గారు చార్మింగ్ గా ఉన్నారు ఈ సినిమాలో బాగా ఆ.
చాలా ఎనర్జెటిక్ ఫార్టీ ఎయిట్ లెక్క లేరు ఎనర్జెటిక్ గా ఉన్నారు
అసలు ఫార్టీ ఎయిట్ లాగా అసలు లేరు
ఆ.
థ్యాంక్స్ అండి
సో ఈ సంక్రాంతికి మంచి సినిమా అంటారా ఇది ఉమ్.
సూపర్ అండి సూపర్ అంటే సూపర్ ఏ సినిమా లేదనుకోండి మహేష్ బాబు ఎనర్జీ లెవెల్స్ అయితే ఎక్సలెంట్ ఆ పాట కుడిచి మడతెడితే అయితే మడతెట్టినట్టే ఉంది.
ఆ. ఆ. సో ఈ సంక్రాంతికి ప్రస్తుతం మూడు సినిమాలు వచ్చినాయి మేడం సైంధవ్ GUNTUR KAARAM అండ్ హనుమాను
మాకైతే GUNTUR KAARAM ఎక్సలెంట్ అండి సూపర్ అండి thank you
ఆ. ఓకే మేడం మీరు కూడా ఒక వన్ మినిట్ కొంచెం ముందు రండి కొంచెం ముందు ఆ.
very very nice movie and SREELEELA action మాత్రం అన్నిటికంటే బెస్ట్ ఫస్ట్ మహేష్ బాబుని చూడాలంటేనే అన్నిటికంటే బెస్ట్ అంటే వెరీ నైస్ మూవీ
ఆ. ఆ. మహేష్ బాబు గారు స్క్రీన్ మీద ఉంటే ఇంకెవరు కనిపించరా
అస్సలు కనిపించారు one man show one man show it was very nice
ఆ. అంటే బయట నెగిటివ్ వస్తుంది మీకేమైనా అనిపించింది అంత బోరింగ్ గా కానీ?
every ఒక్కొక్క మనిషికి ఒక ఒపీనియన్ ఉంటుంది మా పర్స్పెక్టివ్ లో అయితే వెరీ నైస్ మూవీ
మీకు మెయిన్లీ హైలైట్స్ అంటే ఏం చెప్తారు GUNTUR KAARAM
highlights songs and punch timing
ఉమ్. um.
Das గారి ఫైట్స్
joke
ఉమ్.
డైలాగ్స్ కూడా అదిరిపోయాయి
Das గారి డైలాగ్స్ ఇంకా కూర్చో మడతట్టిపోయింది ఆ song very nice
ఆ. ఆ. okay, SREELEELA Mahesh Babu గారి కెమిస్ట్రీ కానీ వాళ్ళ కామెడీ సీన్స్ కానీ మధ్యన ఎలా అనిపించింది?
కాంబినేషన్ ఎలా అనిపించింది
కాంబినేషన్ అది సరిపోయారు వాళ్ళిద్దరు perfect energy plus energy double energy లాగా ఉంది అది.
ఓకే, సో అక్కడ మధ్యలో కొంచెం కుమ్- ఒక సీన్ లో SREELEELA డాన్స్ వేస్తూ ఉంటారు కదా మహేష్ బాబు గారు కూర్చొని ఉంటే మందు సిట్టింగ్ సీన్ లో అది
మందు సిట్టింగ్.
యా యా యా
అదంతా ఎలా అనిపించింది
చాలా బాగుందండి
అదైతే వెరీ నైస్ ఈ పాట త- తర్వాత ఆ సీనే ఎక్కువ ఫేమస్ అవుతుంది అనిపిస్తుంది నాకైతే
ఆ,
పూర్ణిమ గారి
బాగా
ఆ పూర్ణిమ గారు కూడా చాలా బాగా చేశారు
డాన్స్ కూడా అదిరిపోయింది
రమ్యకృష్ణ గారు మహేష్ బాబు గారి మధ్యన బాండింగ్ ఆ లాస్ట్ క్లైమాక్స్ లో ఎలా అనిపించింది
మదర్ సెంటిమెంట్ ఎక్సలెంట్ అండి
ఆ మదర్ సెంటిమెంట్ ఇంకా ప్లస్ ఆ లాస్ట్ లో తను ఏదైతే వాళ్ళ కొడుకు కోసం చేసిందో అది అమేజింగ్ మూవీలో
రివీల్ చేయడం అనేది చాలా బాగుందా ఒక ప్రకాష్ రాజ్ గారు ఉన్నారు రావు రమేష్ గారు ఉన్నారు అన్ని క్యారెక్టర్స్ ఎలా అనిపించాయి
వెరీ నైస్
సూపర్ అండి దేనికి పేరు పెట్టనట్లేదు.
వెరీ నైస్ అందరు బాగా చేశారు yeah there is nothing in the
అలాగే
super
movie that you can
okay Vennela Kishore గారు కూడా త్రూ అవుట్ మహేష్ బాబు గారితో ఉంటారు కదా సినిమాలో
ఆయన అయితే అన్నిటికంటే ఎక్కువ కామెడీ ఈ సైలెంట్ గానే ఉంటారు కానీ ఆయన చేసే అన్ని కామెడీ
ఆ. అంటే మంచి కంప్లీట్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ ఈ సంక్రాంతికి అంటే మీరు మూడు సినిమాలు చూసారా సైంధవ్ హనుమాన్ అండ్ GUNTURKAARAM
యా వెరీ మచ్ ఆహా లేదు ఇది ఫస్ట్ ఇప్పుడే ఈ రోజు ఫస్ట్ రేపు వెళ్ళాలి ఇంకా ఆ చూస్తాం definitely definitely double time watch వెరీ మచ్
అవును, మళ్ళీ ఇంకోసారి కూడా చూస్తారా full enjoy చేశారు సినిమా ఓకే అంటే సూపర్ హిట్టా మీ వరకు
హైలైట్ అంటే
blockbuster నాకైతే యా.
బ్లాక్ బస్టరా okay okay thank you thank you madam.
అయితే అడుగడుగునాయి Mahesh
Thank you.